ఓం శ్రీ గురుభ్యో నమః. వాగర్ధాయివ సంప్రోక్తో వాగర్ధ ప్రతిపత్తే జగతో పితరౌ వందే పార్వతీ పరమేశ్వరో. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధియే వాసిష్ఠాయ నమో నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం శ్రీ మాత్రే నమః. మనకి శ్రీ క్రోధినామ సంవత్సరంలో ప్రస్తుత మాసం శ్రావణ మాసంలో గ్రహస్థితులు ఏ విధంగా ఉండబోతున్నాయి, ద్వాదశ రాశుల వాళ్ళకి ఏ విధంగా ఫలితాలు ఉండబోతున్నాయో ఒకసారి మనం చూస్తే, ప్రధానంగా ఆగస్ట్ ఐదో తారీఖు నుంచి సెప్టెంబర్ మూడో తారీఖు వరకు కూడా శ్రావణ మాసం అనేది ఉంటుంది. మనకి చాంద్రమానాన్ని అనుసరించి శ్రవణ నక్షత్రం పౌర్ణమి రోజుంటే అది శ్రావణ మాసం అని ప్రతి మాసాన్ని కూడా మనం క్యాలిక్యులేట్ చేసుకుంటాం. జ్యేష్ఠ మాసం పౌర్ణమి రోజు ఉంటే జ్యేష్ఠ మాసం అని, విశాఖ నక్షత్రం పౌర్ణమి రోజు ఉంటే అది వైశాఖ మాసం అని మనకి చాంద్రమాన అనుసరించ చాంద్రమానాన్ని అనుసరించి చెప్పబడింది. ముఖ్యంగా ఈ శ్రావణ మాసంలో ద్వాదశ రాశుల యొక్క ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, మరి ఒక్కొక్క రాశికి ఒక్కొక్క రకమైన ఫలితం అనేది ఉండబోతుంటుంది కదా. మరి ఈ శ్రావణ మాసంలో గ్రహస్థితులు ఏ విధంగా ఉండబోతున్నాయి? వృషభ రాశిలో గురుకుజుల యొక్క సంచారం, కర్కాటక సింహరాశుల్లో రవి యొక్క సంచారం, తదుపరి బుధుడు సింహరాశిలోను కర్కాటక రాశిలోను సంచారం, బుధుడు వక్రస్థితిలోకి వెళ్ళటం, శుక్రుడు బుధుడు కూడా సింహరాశిలో సంచారం చేయటం, అలానే ఇరవై ఐదవ తారీఖు తర్వాత శుక్రుడు కన్యారాశిలో కేతువుతోటి సంచారం చేయటం, శని కుంభరాశిలో వక్రస్థితిలో ఉండటం, మీనరాశిలో రాహు యొక్క సంచారం. ఈ సంచారంలో ఈ గ్రహస్థితిని మనం ట్రాన్సిట్ సిస్టమ్ అంటారు. అంటే గోచారరీత్యా చెప్పబడే ఫలితాలు మాత్రం ఇవి, జన్మజాతకాలు ఎప్పుడు కూడా కాదు, అది గమనించాలి ప్రజలందరూ కూడా. ఈ గోచారరీత్యా ఈ శ్రావణ మాసంలో మరి ఏ విధంగా ఉండబోతుంది అని చూసుకునేటట్టయితే కొంతమందికి విభిన్నమైన ఫలితాలు ఉంటాయి, మిశ్రమైన ఫలితాలు ఉంటాయి, కొంతమందికి మంచి ఫలితాలు ఉంటాయి, చెడు మిశ్రమైన ఫలితాలు, రకరకాల ఫలితాలు ఉంటాయి. మనం చెడు ఫలితం రాగానే ఎంబటే నెగిటివ్ ఎప్పుడు ఆలోచన చేయొద్దండి. ఆ చెడు ఫలితాన్ని మనం ఏదైతే ఉంటుందో ఆ నెగిటివ్ని మనం మార్చుకునే స్థితి అనేది చాలా ఇంపార్టెంట్ ఇందులో.
ఆ నెగిటివ్ని ఎప్పుడు కదా మార్చుకొని మనం పాజిటివ్గా వెళ్ళటం అనేది ఇందులో ప్రధానంగా ఉండే అంశం. గ్రహస్థితి అనేది ఏ విధంగా ఉండబోతుంది, ఆ గ్రహస్థితిలో కూడా మనం ప్రత్యేకంగా ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి, ఏ విధంగా చేసుకోవాలి అనేది మనం కొంత ఆలోచన చేసి ముందుకు వెళ్ళాలి. ఈ విషయాలన్నీ కూడా మనం శ్రావణ మాసంలో గ్రహ సంచార వీక్షణం ఏ విధంగా ఉందో చూసుకుని దాని యొక్క పరిహారాలు చేసుకుంటే చక్కని ఫలితాలు వచ్చే అవకాశం అనేది ఖచ్చితంగా ఉంటుంది. ధనుస్సు రాశి వాళ్ళకి శ్రావణ మాసంలో తృతీయ స్థానంలో శని వక్రస్థితిలో ఉండటం, చతుర్థ స్థానంలో రాహు యొక్క సంచారం, షష్టమంలో గురుకుజుల యొక్క సంచారం, ముఖ్యంగా అష్టమ నవమాల్లో రవి యొక్క సంచారం, భాగ్యస్థానంలో బుధ శుక్రుల యొక్క సంచారం, దశమ స్థానంలో కేతు యొక్క సంచారం. బుధుడు సింహరాశి నుంచి కర్కాటక రాశిలోకి మారటం శ్రావణ మాసం చివరిలో, శుక్రుడు అదే శ్రావణ మాసం చివరిలో కన్యారాశిలోకి మారుతుంటాడు. ముఖ్యంగా ధనుస్సు రాశి వాళ్ళకు ఆరవ స్థానంలో కుజుడి యొక్క ఫలితం వల్ల భూ సంబంధమైన వ్యవహారాలు, ఆస్తులు, పిత్రార్జితాలు, కోర్టు సమస్యల పరిష్కారం కావటం, పెండింగ్ ప్రాజెక్టులు బాగా అమలు జరిగే అవకాశాలు ఉండటం, గతంలో ఏదైతే మనం డబ్బిచ్చామో అవన్నీ కూడా దగ్గరికి వచ్చే అవకాశాలు ఉంటాయి. ధనధాన్య వృద్ధి, అలానే ఆరోగ్యపరంగా ఇబ్బందులు లేకుండా ఉండే అవకాశాలు ఉంటాయి. డబ్బులు బాగా సంపాదించే అవకాశాలు, అనేక మార్గాల్లో ఆదాయం కలిగే అవకాశాలు బాగా ఎక్కువ ఉంటాయి. అంటే గురువు కుజుడి వల్ల మంచి ఫలితాలు జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. గురువు వల్ల కొంత ధనం ఖర్చు అయ్యే అవకాశాలు ఉంటాయి. డబ్బును ఎసెట్స్ రూపంలో మార్చుకునే స్థితి. చతుర్థ స్థానంలో రాహు యొక్క ఫలితం వల్ల తల్లి యొక్క ఆరోగ్యం, వాహనాల మీద వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. శని యొక్క ప్రభావం వల్ల కూడా కొంత కుటుంబంలో కలతలు రాకుండా కొంత శ్రద్ధ పెట్టడం చాలా మంచిది. రవిగ్రహం వల్ల ఉద్యోగ భద్రత బాగుంటుంది, ఉద్యోగ విస్తరణ ఉంటుంది, వ్యాపార విస్తరణ ఉంటుంది, వ్యాపారంలో లాభాలు కలిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. శుక్రగ్రహం వల్ల విందులు వినోదాలు ఆరోగ్యపరంగా బాగుంటుంది, విందులు వినోదాలు. అలానే శుక్రగ్రహం ఏదైతే వీళ్ళకి ముఖ్యంగా భాగ్యస్థానంలో ఉందో వాళ్ళకి శ్రావణ మాసం చివరి వరకు కూడా వివాహ ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి, సంతానం కలగటము. అలానే బుధగ్రహం వల్ల వ్యాపార విస్తరణ జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కేతువు వల్ల ఆధ్యాత్మిక చింతన, ఆధ్యాత్మికము, జ్ఞానము, అలానే మోసం ఏది, తప్పేది, రైట్ ఏది అని తెలుసుకునే పరిపూర్ణమైన జ్ఞానం వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అయితే స్త్రీలకి పూర్తి సౌఖ్యం కలగటం, శుభ కార్యక్రమాల సంకేతాలు ఉండే అవకాశం, శక్తికి మించిన కార్యక్రమాలపై దృష్టి పెట్టే అవకాశాలు, అలానే ప్రతి విషయంలో కూడా రాణింపు, వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అనుకూలంగా ఉండటం, వివిధ అంశాలు విషయంలో చాలా అనుకూలమైనగా ఉండే అవకాశాలు ఉంటాయి. ఉదర సంబంధమైన విషయాల్లో కానీ ఉదర సంబంధ విషయాల్లో కొంత ఆరోగ్యపరంగా కొద్దిగా ఖర్చులు పెరిగే అవకాశాలు ఉంటాయి. దంపతుల మధ్య ఏకాభిప్రాయానికి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే ఈ మాసంలో ఈ ధనుస్సు రాశి వాళ్ళకి ప్రత్యేకంగా ఆకర్షణీయంగా పెరిగే అవకాశాలు, అలానే మనోవిచారము. ఒకటో వారంలో నూతన వస్త్ర ప్రాప్తి, ధనధాన్య లాభం, కీర్తి, పరోపకారం చేయటము, సంతోషం కలిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. రెండో వారంలో వాళ్ళకి స్వజనులతోటి కలహము, అంటే చోరులు, అగ్ని వల్ల భయం కలిగే అవకాశం. మూడో వారంలో స్త్రీ సౌఖ్యము, సంతోషము, బుద్ధిబలము, యత్న కార్యక్రమాలన్నీ కూడా జరగటం, అలానే వాళ్ళ ఊర్లకు వెళ్ళే అవకాశాలు. అలా నాలుగో వారంలో ప్రయాణములు, చంచల బుద్ధి, స్త్రీ వల్ల కొంత కలహాలు రాకుండా జాగ్రత్త పడాలి, యత్న కార్యక్రమాలు భంగం కలిగే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. అయితే ధనస్సు రాశి వాళ్ళకి ఆరవ స్థానంలో కుజుడి యొక్క ఫలితం వల్ల మంచి జరిగే అవకాశం, రియల్ ఎస్టేట్ వాళ్ళకి కానీ కన్స్ట్రక్షన్ వాళ్ళకి కానీ బాగుంటుంది. విదేశాలకు వెళ్ళే అవకాశాలు కూడా బాగా ఎక్కువ ఉంటాయి. తల్లి యొక్క ఆరోగ్య విషయంలో కూడా కొంత శ్రద్ధ వహించడం మంచిది. అంటే కొన్ని గ్రహాల వల్ల వాళ్ళకి కొంత మంచి ఫలితాలు, అంటే మిశ్రమైన ఫలితాలు జరుగుతాయి. నేను చెప్పిన ఆ రెమెడీస్ అనేవి కూడా మరి పాటించడం వల్ల కూడా మంచి జరిగే అవకాశాలు ఉంటాయి. నేను పరిహారాలు చెప్పబోతున్నా, ఆ పరిహారాలు మీరు అన్ని కూడా పాటించండి, మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ఈ రాశి వాళ్ళు చేయాల్సిన ప్రత్యేక రెమెడీస్ అనేవి చాలా ముఖ్యంగా మనం భావించి ముందుకు వెళ్ళాలి. దానిలో ప్రధానంగా వాళ్ళు చేయాల్సింది ఏమిటి అని అంటే, ఈ శ్రావణ మాసంలో మొదటి గురువారము, లాస్ట్ గురువారము గురు చరిత్ర పారాయణం చేయాలి. అది ఏ సమయంలో అంటే ప్రదోషకాల సమయం కానీ, అలానే అలానే గురువారం రోజున గురు హోరలో ప్రాతకాలంలో ఈ పారాయణం చేయటం చాలా మంచిది. ఇది మంచి రెమెడీ. ఇది ఒకటో రెమెడీ. రెండో రెమెడీ వచ్చేటప్పటికల్లా ధనం బాగా మరింత బాగా కలగాలంటే కుబేర మంత్రాన్ని చదవాలి. అది ఎప్పుడు చదవాలి? శుక్రవారం రోజు చదవండి. ఓం యక్షాయ కుబేరాయ వైశ్రవణాయ ధనధాన్యాధిపతే ధనం ధాన్యం సమృద్ధిమే దేహిమే దాపై స్వాహ అనే మంత్రాన్ని చదవండి. అది ఎన్ని శుక్రవారాలు చదవాలి? ఇది కూడా మొదటి శుక్రవారం, లాస్ట్ శుక్రవారం రోజున నేను చెప్పిన కుబేర మంత్రాన్ని చదవాలి. శ్రీ జగద్గురు ఆదిశంకరాచార్య విరచితమైన శ్రీ కనకధారా స్తోత్రం సోమవారం రోజున చదవటం మంచిది. అది ఒక్క సోమవారం చదవండి, చాలా మంచిది. ఇది మూడో రెమెడీ. నాలుగో రెమెడీ వచ్చేటప్పటికల్లా మీరు చేయాల్సింది ఓం నమః శివాయ పంచాక్షరి చేయాలి. అంటే ఆ వారంలో ఎప్పుడైనా సరే ఆగస్టు శ్రావణ మాసంలో మనకు ఆగస్టు సెప్టెంబరు మాసాలు కలిపి శ్రావణ మాసం అవుతుంది కాబట్టి ఈ శ్రావణ మాసంలో ఓం నమః శివాయ పంచాక్షరి అనేది మీరు వీలున్నప్పుడల్లా ఇరవై ఒక్క సార్లు, ఇరవై ఏడు సార్లు, యాభై నాలుగు, నూట ఎనిమిది సార్లు ఓం నమః శివాయ పంచాక్షరి అనేది ఖచ్చితంగా చేయండి.
ఆరోగ్య స్థితిగతులు కొద్దిగా బాగలేని వాళ్ళు శరీరే జర్జరీభూతే వ్యాధిగ్రస్తే కళేబరి ఔషధం జాహ్నవీతోయం వైద్యో నారాయణ హరి మంత్రాన్ని చాలా చక్కగా చదవండి. విద్యార్థులు దక్షిణామూర్తి శ్లోకాన్ని పఠించండి. దానితో పాటు నేను చెప్పిన అంటే ఇది ఎప్పుడు పఠించాలి, గురువారం రోజున పఠించడం చాలా మంచిది. అంటే ఈ రెమెడీస్ అందరూ కూడా చేసుకుంటే మంచి ఫలితాలు జరిగే అవకాశాలు ఉంటాయి. ఏమీ ఆందోళన చెందొద్దండి, ప్రశాంతంగా ఉండండి. చంచల బుద్ధి మనస్తత్వం మారుతూ ఉంటుంటే వీళ్ళు చేయాల్సింది ఏంటంటే ముఖ్యంగా క్షీరపుత్రాయ విధి అమృతతత్వాయ ధీమే తన్నో చంద్ర ప్రచోదయాత్ అని చంద్రగాయత్రి మంత్రాన్ని సోమవారం చదవండి. ఈ మంత్రాలు మీరు వీలున్న సమయంలో చదువుతూ ఉండండి. నేను చెప్పిన వారాల్లో చదివితే ఖచ్చితంగా అన్ని మంచి ఫలితాలు జరిగే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. కాబట్టి మీరందరికీ కూడా మంచి జరగాలని ఆశిస్తూ సర్వే జనా సుఖినో భవంతు.